Om Shanti. Brahma Kumaris regular godly students మరియు రాజయోగి అభ్యాసులకు విశేషంగా పరమాత్ముడు చెప్పిన మహావాక్యాల ఆధారం పైన Final paper అనేటువంటి విషయం గురించి విశేషంగా అధ్యయన మరియు అవగాహన. పరమ శిక్షకుడైనటువంటి పరమాత్ముడు గతం 84 సంవత్సరాల నుంచి మన అందరికీ కూడా విశేషంగా చెప్తూనే వచ్చున్నారు, పిల్లలు రాబోయే రోజుల్లో ఎలాంటి ఒక పరిస్థితులని ఎదుర్కోవాలని. నేను అనుకుంటాను ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయంలో పరమాత్ముని పిల్లలు, పరమాత్ముని యొక్క స్టూడెంట్స్ అయిన వారందరికీ కూడా అర్థమవుతూ ఉంది, మనకందరికీ కూడా ఒక పేపర్ వచ్చింది. దీన్ని మనము పరిస్థితి అనుకునే కన్నా పేపర్ అని స్వీకరించాలి. ఎందుకంటే పరమాత్ముడు మనకి చెప్తూనే వచ్చాడు, నిరాకార శివ పరమాత్ముడు, హే పిల్లలు, ఈ సృష్టి అనేటువంటి ఈ ఒక నాటకంలో మీ అందరూ కూడా చాలా వరకు ముందు ముందు వచ్చే పేపర్స్ని ఆన్సర్ చేయాల్సి వస్తుందని. ఈ సృష్టి అనేటువంటి ఈ ఒక్క జీవితం అనే పేపర్లో మనకి మూడు రకాల ఎగ్జామ్స్ వచ్చే వస్తుంది. ఇలా ఒక స్కూలు కానీ, కాలేజ్ కానీ, యూనివర్సిటీ కానీ అక్కడ అందరికీ కూడా ఎగ్జామ్ లేకుండా ప్రోగ్రెస్, ప్రమోషన్ ఉండదు. అలానే మనకి కూడా ఈ ఒక్క జీవితం అనేటువంటి ఎగ్జామ్లో మూడు పేపర్స్ వస్తాయి. ఒకటి మిడ్ టర్మ్ ఎగ్జామ్ రూపంలో, రెండోది ప్రిపరేటరీ రూపంలో, మూడోది ఫైనల్ ఎగ్జామ్ రూపంలో. వర్తమాన సమయంలో మన అందరికీ కూడా ఇప్పుడు మిడ్ టర్మ్ ఎగ్జామ్ రూపంలో పేపర్ వచ్చిందని అనుకోవచ్చు. ఏంటి పేపర్ అంటే, ఈ పేపర్ ఏ రకంలో వస్తుంది అనేది పరమాత్ముడు మనకి ముందుగానే తెలియచేశారు. పిల్లలు, Final paper 4 రూపాలలో వస్తుంది. అది కూడా గొడవల రూపంలో. ఏ రూపంలో వస్తుంది? గొడవల రూపంలో వస్తుంది, అలజడి రూపంలో వస్తుంది. ఒకవైపు వాయుమండలం, వాతావరణం ఒక గొడవలు, రెండో వైపు వ్యక్తుల గొడవలు, మూడో వైపు సంబంధాల నుంచి గొడవలు, నాలుగోది అవసరమైన సాధనలు అప్రాప్తి అయ్యి సమయానికి అది ప్రాప్తి కాకుండా అది కూడా గొడవల రూపంలో వస్తుంది.
వాయుమండల రూపంలో మనం ఇప్పుడైతే చూస్తున్నాం వాతావరణంలో ఎలాంటి గొడవలు వస్తాయని మనకందరికీ కూడా ఇప్పుడు వచ్చినటువంటి ఈ పేపర్ ద్వారా అర్థమవుతా ఉందనుకుంటాను. ఎప్పుడైతే మనిషికి ప్రకృతి కంప్లీట్గా వాయుమండలం వైబ్రేషన్ ద్వారా ప్రాబ్లమ్స్ తీసుకుని వస్తుంది, అప్పుడు మనిషి యొక్క మనస్థితి ఏమవుతుంది? చాలా వరకు దిగిజారిపోతుంది. అప్పుడు ఆటోమేటిక్గా దాని రిఫ్లెక్షన్ ఎక్కడ చూపిస్తాడు? సంబంధాలపైన చూపిస్తాడు. ఎప్పుడైతే ప్రకృతి గొడవలు ఎక్కువ అయిపోతుంది, హల్చల్ అయిపోతుంది, అవసరమైన వస్తువులు అందదు మనకి. రెగ్యులర్గా ప్రతి మనిషికి కూడా కావాల్సి ఉండేది ఫుడ్, వాటర్ మరియు రెగ్యులర్ నీడ్స్ ఏదైతే ఉంటుంది అదన్నీ కూడా వానికి కావలసినది దొరకకపోతే మానసికంగా శారీరకంగా ఇబ్బందులు పడుతూనే ఉంటాడు. అలా అయ్యి ఆ రకంలో పేపర్స్ వస్తాయి. అందుకనే భగవంతుడు మనకి ఇలాంటి సమయంలో మనం ఈ ఒక్క లైఫ్ అనేటువంటి ఈ ఎగ్జామ్లో పాస్ అవ్వడానికి చెప్తూ ఉంటారు, పిల్లలు ఎవర్ రెడీ కావాలా అని. ఎవర్ రెడీ అంటే ఏంటి? ఏంటి ఎవర్ రెడీ అంటే? ఎవర్ రెడీ అంటే ఏ పరిస్థితులైతే మనకు వస్తుంది, వాతావరణం ఎలా అన్నా ఉన్నా కూడా మనం మాత్రం ఒక్క సెకండ్లో అన్ని కర్మేంద్రియాల నుంచి దాని యొక్క ఆకర్షణ నుంచి అతీతమయ్యి ఆత్మస్థితిలో ఉండడం, సమర్థ స్థితిలో ఉండడం. ఏ కర్మేంద్రియము కూడా తన వైపు మనల్ని ఆకర్షణ చేయకుండా ఉండేలాగా మనం ఆత్మస్వరూపంలో ఉండాలి. అంటే బయట పరిస్థితుల ప్రభావం లోపల ఉండే నా మనస్థితి పైన ఏ రకంలో కూడా అది మనల్ని తన వైపు ఆకర్షణ చెయ్యకుండా ఉండేలాగా మనం అంత మనోబలాన్ని మనము లోపల నుంచి మనల్ని శక్తివంతంగా చేసుకుని ఉండాలి. ఎందుకంటే 1975 అవ్యక్త మురళిలో బాబా అంటే పరమాత్ముడు విశేషంగా చెప్పారు, పిల్లలు ప్రకృతి హల్చల్ చేసే చేస్తుంది, ప్రకృతి అలజడి అంటే గొడవ చేసే చేస్తుంది. మీరు ప్రకృతి పతి, మీరు ఎంతవరకు అచలంగా ఉన్నారు, ఎంతవరకు మీరు స్ట్రాంగ్గా ఉన్నారు లోపల మనస్థితి నుంచి.
ఇప్పుడు ప్రకృతిలో చాలా చిన్న చిన్న పేపర్స్ పరిస్థితిలో మీకు ఎదురవుతా ఉంది. కానీ ఫైనల్ పేపర్లో పంచతత్వాలు కూడా విక్రాళ రూపం తీసుకుంటుంది. అంటే చాలా ఉగ్ర రూపంగా మారుతుంది. ఒకవైపు ప్రకృతి యొక్క ఉగ్ర రూపం, రెండో వైపు పంచతత్వాల పంచవికారాల ఉగ్ర రూపం వస్తుంది. ఆ రకంలో ఈ ఒక ప్రకృతి మీ నుంచి పేపర్ తీసుకుంటుంది. మరొకటి ఏంటంటే తమోగుణి ఆత్మలు, ఎవరు మనసు చాలా తమో ప్రధానమైపోయి ఉంటుంది, వారు కూడా మీ పైన వార్ చేస్తారు. మరి భక్త ఆత్మలు కూడా కేకలు పెడుతూ మీ ముందుకే వస్తారు. మరి మీ లోపల ఉండే పాత సంస్కారాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. వ్యర్థ సంకల్పాలు రూపంలో వస్తుంది, ఆలస్యం రూపంలో వస్తుంది. ఇలాంటి సమయంలో ఏం చేస్తారు మీరు? దీంతో పాటు ప్రపంచంలో మూడు సత్తాలున్నాయి. ఒకటి రాజ్య సత్తా, అంటే పాలిటిక్స్, అంటే రాజకీయం కావచ్చు. ఎవరైతే ఇప్పుడు మన కంట్రీని పరిపాలిస్తున్నారో అది రాజ్యసత్తా, అది కూడా గొడవల్లో పడతాయి. రెండోది ధర్మసత్తా, అంటే అందరూ కూడా నా ధర్మం నా కులమని చెప్తుంటారు కదా, సాధులు సన్యాసులు స్వామీజీలు, వాళ్ళు కూడా గొడవల్లో పడతారు. మూడోది విజ్ఞాన సత్తా. చూశారు కదా, ఇలాంటి ప్రాబ్లంలో ఒక వ్యాక్సిన్ కానీ మందు కానీ కనిపెట్టే దాంట్లో అది కూడా మెడికల్ సైన్స్ కూడా చాలా వరకు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. అంటే రాజ్యసత్తా, ధర్మసత్తా, విజ్ఞాన సత్తా ఇవన్నీ కూడా ఫెయిల్ అవుతాయి. అనేక విధమైనటువంటి బాహుబలం కూడా అలజడిలో వచ్చేస్తుంది. అంటే అన్ని రకాల ఒక గొడవలు ఒకేసారి అటాక్ చేస్తాయి. అటువంటి టైంలో మీ పిల్లలు పాస్ కావాలి. ఇప్పుడు పరమ శిక్షకుడైన శివ పరమాత్ముడు మనకి సొల్యూషన్స్ చెప్తున్నారు, యుక్తులు చెప్తున్నారు. పిల్లలు, ఇలాంటి ప్రాబ్లమ్స్ని మీరు ఎదుర్కోవాలంటే విశేషంగా మీరు రెండు యుక్తులని పాటించాలి. ఒకటి, సెకండ్లో ఫుల్ స్టాప్. ఎలా మనము పెన్సిల్లో పెన్లో ఫుల్ స్టాప్ పెడతాం, అది చాలా ఈజీ. మన జీవితం అనేటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యే టైంలో, అంటే పేపర్ రూపంలో వచ్చినప్పుడు మనం సెకండ్లో ఫుల్ స్టాప్ అంటే మన మనస్సు కంప్లీట్గా ఆ పరిస్థితి ప్రభావం నుంచి సపరేట్, ఫుల్ స్టాప్ అని పెట్టగానే కంప్లీట్ మనస్సు ఆత్మస్థితికి వచ్చేయాలి.
ఎప్పుడు మనసు ఫుల్ స్టాప్ పెడుతుంది, అప్పుడు లోపల ఆత్మలో అన్ని శక్తులు ఫుల్గా స్టాక్ అవుతాయి. రెండోది power to pack up. Pack up అంటే ఏంటి? ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, ఇటువంటి పరిస్థితుల సమయంలో ఎక్కువ టీవీల ముందు, వాట్సాప్, ఫేస్బుక్, న్యూస్ పేపర్సు ఇవన్నిట్లో కూడా ఏమవుతుంది, ఏమవుతుంది, ఇంకా ఏమవుతుంది, ఇంకా ఏమవుతుంది, ఈ ప్రాబ్లం ఎక్కడ వరకు వచ్చింది, ఇది చూస్తూ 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 విస్తారం చేసుకుంటున్నారు. మనసుని చాలా ఇంకా విపరీతంగా దాన్ని వీక్ చేసే దాంట్లోనే అందరూ కూడా తన్మయమైపోతున్నారు. కాకపోతే ఎవరైతే ఆధ్యాత్మిక సాధకులున్నారు, పరమాత్ముని యొక్క శిక్షణని ఎవరైతే అధ్యయనం చేస్తున్నారో వారికి భగవంతుడు ముందుగానే చెప్పాడు. బయట ప్రపంచంలో క్వశ్చన్ పేపర్ ఇస్తారు, ఆన్సర్ రాయమని అడుగుతాడు. కానీ ఈ ఒక్క విశ్వవిద్యాలయం ఒక ప్రత్యేకమైనటువంటి జ్ఞానం ఏంటంటే, పరమాత్ముడు మనకి ముందుగానే ఆన్సరు ఇచ్చేశారు మరియు క్వశ్చన్ ఏం వస్తుందనేది కూడా చెప్పేశారు. కానీ టైం చెప్పలేదు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమైన ధారణ మనం చేయాల్సింది సోల్ కాన్షియస్, ఆత్మాభిమాని అవ్వడం. ఇక్కడ టైం కాన్షియస్ అవ్వడం కాదు. ఎవరైతే సోల్ కాన్షియస్ అవుతారో, ఎవరైతే సెకండ్లో ఈ పరిస్థితుల ప్రభావం నుంచి వాళ్ళని వారు భిన్నం చేసుకుని, వేరు చేసుకుని, అతీతం చేసుకుని ఆత్మలో వస్తారు. పవర్ టు ప్యాకప్ అంటే విస్తారంగా ఉండే దాన్ని సార రూపంలో తీసుకుని వస్తారు. ప్రతి పరిస్థితుల ప్రభావంలో వాళ్ళని వారు సోల్ కాన్షియస్లో ఫుల్ స్టాప్ పెడతారు. వాళ్ళేమవుతారు? ఈ ఒక కర్మేంద్రియాలు, ప్రకృతి ఇవన్నిటి ఒక ఆకర్షణ నుంచి వేరవుతారు. ఇటువంటి ఆత్మలు పరమాత్ముడు చెప్పినటువంటి ఈ ఒక్క పేపర్ ఏదైతే ఉండాది, మన ముందు ఏ పేపర్స్ వస్తూ ఉంది జీవితం అనేటువంటి ఈ ఒక్క జర్నీలో ఈ పేపర్స్ని పాస్ చేయగలుగుతారు. అందుకే స్పెషల్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంది. ఒకటి ఫరిష్తా రూపం, రెండోది మనం నిరాకార స్వరూపం, మూడోది సాకార రూపం.
ఒక్క సెకండ్లో ఆత్మ ఈ ప్రకృతి ఒక ఆకర్షణ నుంచి వేరై నిరాకార స్థితిని అనుభూతి చేయాలి. కర్మ చేయాలా అన్నప్పుడు దేహాన్ని ఆధారం తీసుకుని ఫరిష్తాగా రావాలి, కర్మని నిమిత్తం చేయాలి. ఖాళీ ఉన్నప్పుడు కంప్లీట్గా ఈ ప్రకృతి, ఈ పంచతత్వాల ఒక ఆకర్షణ నుంచి అతీతమయ్యి ఆత్మస్థితిలో స్థితమైపోవాలి. ఇలా నిరాకారి, సాకారి, ఆకారి ఈ స్థితిలో రావడం, ఫుల్ స్టాప్ మరియు ఎవర్ రెడీ. ఈ స్థితిని ఎవరు ప్రాక్టీస్ చేసుంటారు, భగవంతుడు చెప్తుంటాడు, బహుత్ కాల్ కా అభ్యాస్, చాలా సమయం ఒక అభ్యాసమే మిమ్మల్ని ఈ పేపర్లో పాస్ చేస్తుంది, మిమ్మల్ని ఆత్మికంగా శక్తివంతంగా చేస్తుంది. కాబట్టి ప్రపంచమందరూ కూడా దేని గురించి బాధపడుతున్నారో ఆ బాధల ప్రభావం నుంచి వేరయ్యి అందరి బాధలను కూడా ఓదార్చే శక్తి మనం ఈ స్థితి ద్వారా పొందాలి. మన దగ్గర ఈ శక్తి ఎంత జమ అయి ఉంటుందో అప్పుడే మనము అందరికీ కూడా అందగా నిలబడగలుగుతాం. కాబట్టి మనమందరూ కూడా ఈరోజు విశేషంగా ఈ రెండు విషయాలని గుర్తుపెట్టుకుంటాం. ఒకటి ఫరిష్తా అవ్వడం, బిందు అవ్వడం మరియు సాకార స్థితిలో వచ్చి కర్మ చేయడం. రెండోది పవర్ టు ప్యాకప్, విస్తారాన్ని సారం చేయడం, మళ్ళీ ఫుల్ స్టాప్. సెకండ్లో ఫుల్ స్టాప్ చేసి నేను ఆత్మ కంప్లీట్గా బిందు స్థితిని అనుభూతి చేయడం. ఈ రకంలో మనమల్ని మనము ఆంతరికంగా మన యొక్క జీవితం అనే ఎగ్జామ్కి బదులు ఇవ్వడానికి తయారు చేసుకుంటాం. మరి ఇంకా ఎన్నో విషయాలని మనమల్ని మనము స్ట్రాంగ్ చేసుకోవడానికి ఈ ఒక Final paper అనేటువంటి ఈ ఒక్క సబ్జెక్టు పైన ముందు ముందు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నెక్స్ట్ ఒక ఎపిసోడ్లో మళ్ళీ మనము వేరే విషయాల్ని అర్థం చేసుకుంటాం. అందరూ కూడా ఎవర్ రెడీ అవుతాం. ఓం శాంతి శాంతి శాంతి.